హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. మేమైతే లాస్ట్ మంత్ అండి 18th షిరిడి అయితే వెళ్ళామండి. 12 మెంబర్స్ వెళ్ళాం. మా సిస్టర్స్ అందరూ, మా పిన్నులు అందరూ కలిపి. ఇంకా ఒక 3 డేస్ అక్కడే ఉన్నామండి. ఇంకా వెళ్ళి రావడానికి మొత్తం మాకు ఒక 6 డేస్ పట్టేసింది. ఇంకా మార్నింగ్ 7 o'clockకి రాజమండ్రిలో స్టార్ట్ అయింది. ఇంకా అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క రకం టిఫిన్ అయితే తీసుకొచ్చారండి. ఒక ట్రైన్ ఎక్కిన తర్వాత 9 o'clock అలాగైతే టిఫిన్ అయితే ఇంకా అందరూ తిన్నాము. చాలా సరదాగా అయితే సాగిందండి. మొత్తం ఫ్యామిలీ మెంబర్స్తో వెళ్ళాం కదా, చాలా సరదాగా అయితే సాగింది మా ట్రిప్ అయితే. ఇంకా అక్కడ షిరిడీలో కూడా ఎక్కడ ఏది ఆటంకం కాకుండా బాబా అయితే చాలా జాగ్రత్తగా తీసుకెళ్లారో అలాగే జాగ్రత్తగానే మమ్మల్ని పంపించారండి. చాలా బాగా జరిగింది. నేనైతే ఇది ఫస్ట్ టైం వెళ్ళటం షిరిడి అయితేనండి. ఇంకా అక్కడైతే చాలా బాగా జరిగినాయి అన్ని దర్శనాలు కూడాని. ఇంకా ఫ్యామిలీతో వెళ్ళటం వల్ల మాకు చాలా ఎంజాయ్ కూడా చేసామండి ప్రతిదీని. అక్కడ మధ్యలో మాకు 1 డే అంతా ఇంకా ట్రైన్లోనే కదా, మార్నింగ్ ఎక్కువ, నెక్స్ట్ డే మళ్ళీ 9కి అలాగా మార్నింగ్ 9కి అలా దిగామండి. ఇంకా హౌస్ ఇంకా అలా ఆటలు ఆడుతూ సరదాగా ఎంజాయ్ చేసాము. ఇంకా మా పిన్ని వాళ్ళు, అక్క వాళ్ళు, సిస్టర్స్, ఇంకా అందరూ మొత్తం అందరూ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వెళ్ళామండి. ఒక్కొక్కరు ఒక్కొక్క రకం తీసుకురావడం వల్ల మాకు మార్నింగు టిఫిన్ ఇంక బయట ఏమైతే తీసుకోలేదు. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత లంచ్కి అలాగే నైట్ డిన్నర్కి కూడా ఇంకా అంతా ప్రిపేర్ చేసి తీసుకొచ్చేసారు ఇంటి దగ్గర నుంచి. ఇంకా ఖాళీ టైం అంతా కూడా మేము హౌస్ ఆడుకుంటూ కూర్చున్నాము. పిల్లలైతే ఎవరిని తీసుకువెళ్ళలేదండి, ఇంకా ఓన్లీ పెద్దవాళ్ళమే వెళ్ళాము. ఇంకా మధ్యలో టైం పాస్ అవ్వడానికి అలా హౌసీ ఆడుకున్నాము, అంతాక్షరి అలా ఆడుకున్నాము. చాలా బాగా అయితే ఎంజాయ్ చేసామండి. ఇంకా నెక్స్ట్ డే మేము 9 o'clock అయితే ఇంకా దిగాము. మేమైతే ఎలా వెళ్ళామంటే మాకు వేమగిరిలోనండి మా పిన్ని వాళ్ళు తెలిసిన వాళ్ళు అక్కడ వాళ్ళు ప్రతి సంవత్సరం కూడా డిసెంబర్లో వెళ్తూ ఉంటారంట. వాళ్ళ ద్వారా అయితే వెళ్ళాము. ఇంకా రూము ఫుడ్ అంతా కూడా వాళ్ళే చూసుకున్నారు. ఇంకా చాలా బాగా జరిగింది. మనము ఇంకా మన ఏసీకి అంతా కూడా అమౌంట్ ఎంతని పే చేసేస్తే వాళ్ళే చూసుకుంటారు. రూము కూడా అక్కడ ఫుడ్ కూడా చాలా బాగుంది. ఇంకా ప్రతి ఇయర్ కూడా డిసెంబర్లో ఉంటుందండి. వెళ్ళాలనుకుని ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం వాళ్ళకి చెప్తే వాళ్ళు మనకు అన్నీ బుక్ చేస్తారు. ఇంకా మాకు మేమున్న భోగిలోనే భజన అయితే పడిందండి, నైట్ భజన అయితేని.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఇక నెక్స్ట్ డే మార్నింగ్ అయితే షిరిడి అయితే రీచ్ అయిపోయాము. అక్కడి నుంచి ఒక 2 ఆటోలు మాట్లాడుకుని మా పిన్ని వాళ్ళు, మా చిన్నాన్నగారు వాళ్ళు అయితే ప్రతి ఇయర్ వస్తుంటారు, వాళ్ళకైతే తెలుసు. ఇంకా కొంతమంది అయితే కొత్తగా రావడం అండి, ఇదే వెళ్ళడం షిరిడి అయితే. ఇంకా ఇంకో 2 ఆటోలు మాట్లాడుకుని ఇంకా అక్కడ సాయి ఆరాధన క్షేత్రం అని అక్కడికైతే వెళ్ళామండి. ఇక్కడేనండి, ఇక్కడ చాలా బాగా ఉంది. ఇంకా పైన అయితే రూమ్స్ ఉంటాయండి, కిందన బాబా విగ్రహం, అలాగే ఫుడ్ కూడా కిందనే ఉంటుంది. ఇంకా ఇక్కడ మేము వెళ్ళిన తర్వాత ఫస్ట్ రోజున ధూళి దర్శనం చేసుకున్నాము. తర్వాత మేము లక్షవారమే కదా దిగామండి. ఆ రోజు సాయంత్రం మాకు 6 గంటల హారతికి అయితే ఇంకా ఆన్లైన్లో టికెట్స్ తీసుకున్నాము. హారతికి కూడా వెళ్ళిపోయిన తర్వాత ఒక దర్శనం చేసుకుని ఇంకా నెక్స్ట్ డే అయితే ఫ్రైడే అండి. ఆ రోజు అయితే సాయి వ్రతం చేశారు. ఈ వ్రతంలో పాల్గొన్నాము. ఇది కూడా చాలా బాగా చేశారండి. ఇంకా సాయి ఆరాధన క్షేత్రం అయితే చాలా బాగుంది. అక్కడ ఫుడ్ కూడా చాలా ఇంకా బయట అయితే ఏమీ తీసుకోలేదండి, ఎక్కడ ఏమీ కొనుక్కోలేదు. చాలా బాగా చూసుకున్నారు అక్కడైతేనే. మన పుట్టింటికి వెళ్ళిన అనుభూతి అయితే ఉందండి. అక్కడి నుంచి వస్తుంటే ఏదో బాధగా అనిపించింది, కానీ ప్రతి ఇయర్ వెళ్ళాలనే ఒక అందరికైతే అనిపించిందండి. ఇంకా ప్రతి సంవత్సరం వెళ్ళాలని అనుకుంటున్నాము. చాలా బాగా జరిగింది. ఇంకా తర్వాత ఉదయము సాయి వ్రతం అయిన తర్వాత ఈవినింగు బాబాది ఊరేగింపు ఉంటుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇలాగా మనకి ఒక చిన్న టోపీలాగా అయితే కట్టారు ఒక అతను. మొత్తం అందరికీ లేడీస్ అయితే ప్రతి ఒక్కరు కూడా చాలా ఇంట్రెస్ట్గా అయితే పాల్గొన్నారండి. చిన్న పెద్ద లేకుండా అందరూ కూడాని చాలా బాగా జరిగింది. ఎంత దూరం నడిచామో మాకే తెలియకుండా నడిచాము. ఇంకా బాబా పాటలతోటి అందరూ కూడా చాలా ఇంకా ఇంట్రెస్ట్గానే మొత్తం ఎంత దూరం అయితే అంత దూరం నడిచామండి. ఏమి కాళ్ళు నొప్పులు కానీ ఏమీ లేవు. ఆ బాబా పాటలు వింటూనే గెంతుతూ పాడుతూ పరుగులెడుతూ అలా ఆడుతూ పాడుతూ చేసామండి. ఇంకా అలాగ మనం భజన చేసుకుంటూనే చాలా సందడిగా అయితే సాగింది ఆ రోజు. నైట్ మళ్ళీ మాకు 9:30కి మళ్ళీ రూమ్కి వచ్చేసాము. అలా బాబా పల్లకి పట్టుకుంటూను ఇంకా బాబా గుడికి వెళ్ళాము. ఆ గుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత మళ్ళీ రిటర్న్ అయిపోయి ఇలాగ మళ్ళీ సాయి ఆరాధన క్షేత్రంకి అయితే వచ్చేసాము. ఇంకా ఆ ఈవినింగ్ అంతా కూడా ఇంకా లేడీస్ ఎక్కువ మంది ఉన్నారండి. చాలామందిని తీసుకెళ్తారంట. 250 300 మెంబర్స్ వచ్చారు. ఇంకా మొత్తం అందరూ కూడా ఇలాగే సరదాగా అందరూ కూడా లేడీస్ అందరూ కూడా ఇలా టోపీలు, మగవాళ్ళకైతే కండువాలు వేశారండి. ఇంకా బాబా పాటలు పాడుకుంటూ భజన చేసుకుంటూ అలా నడుచుకుంటూ, ఇంకా పెద్దవాళ్ళు అయితే కాళ్ళు నొప్పులు అన్న వాళ్ళు కూడా ఒక్కరు కూడా కాళ్ళు నొప్పులు లేకుండా నడిచారండి. అప్పటి వరకు నొప్పులు నొప్పులు అన్న వాళ్ళు చాలా సంతోషంగా చాలా హ్యాపీగా జరిగింది. ఒక్కరికి కూడా ఇంటి జాస్ లేకుండా ఉన్న రోజులు కూడా మాకు ఇంకా ఆ బాబా ఆయన మాటలు చెప్పుకుంటేనే ఆయన ధ్యాసలోనే ఉండిపోయాము. ఇంటి ధ్యాసే లేదండి. ఎలా ఉంటున్నారు, ఎలా వండుకుంటున్నారు అన్న కూడా లేకుండా ఉన్నాము. చూసారు కదా, బాబా వేషధారణలో ఉన్నారు. బాబా నిజంగా బాబాను చూసినట్టు అనిపించిందండి. ఇంకా ఆయన పక్కన నిలబడి పిక్స్ కూడా తీసుకున్నాము. చాలా బాగా అయితే జరిగింది ఇంకా మాకు ఆ రోజునైతేనే. ఇంకా మార్నింగ్ అయితే సాయి వ్రతము ఇంక ఈ మధ్యాహ్నం నుంచి స్టార్ట్ అయిందండి ఇలాగా. ఇంకా ఈవినింగ్ 4కి అలా స్టార్ట్ అయితే 9, 9:30కి మళ్ళీ మేము రూమ్కి అయితే వచ్చేసాము. ఇంకా అక్కడి నుంచి మొత్తం అంతా కూడా నడుచుకుంటూ ప్రతి బాబా అక్కడ చిన్న చిన్న గుళ్ళు చూసుకుంటూ అలా బాబా పల్లకిని పట్టుకుంటూ వచ్చాము. ఇంకా చిన్న లేదు పెద్ద లేదు అందరూ కూడానండి, ప్రతి ఒక్కరు కూడా పాల్గొన్నారు ఇందులో అయితేనే. మా పిన్ని వాళ్ళు కూడానండి అందరూ కూడా పాల్గొన్నారు. ఇంకా నెక్స్ట్ డే అయితే మేము శని శింగణాపూర్ అయితే వెళ్ళాము. అక్కడ నుంచి ఒక బస్ మాట్లాడుకుని ఒక 12 మెంబర్స్ కదా మేము అందరం కలిపి ఇంకా అక్కడికైతే వెళ్ళాము. ఇంకా ఏ టెంపుల్కి వెళ్ళాలన్నా 1 డే పట్టేస్తుందంట. మాకు ఉన్నది తక్కువ రోజులు కదా, మళ్ళీ రిటర్న్ బుక్ చేసుకున్నాం కాబట్టి ఇంక టైం లేదని చెప్పి లాంగ్ అయితే వెళ్ళలేదండి. దగ్గరలో ఉన్న ఆ రోజు శనివారం పడింది. ఇంకా శనీశ్వర ఆలయానికి అయితే వెళ్ళాము. మా సిస్టర్స్ అందరితో కలిపి మొత్తం ఒకే కలర్ శారీస్ అయితే తీసుకున్నాము ఆ రోజు. నీలం రంగు శారీస్ అవి కట్టుకున్నాము అందరూ కూడా మేము. ఇంకా అక్కడ టెంపుల్కి అయితే వెళ్ళాము. ఇలా ఒక బస్ మాట్లాడుకుని మా చిన్నాన్నగారు, చిన్నమ్మ, ఇంకా సిస్టర్స్ అందరూ ఉన్నారండి. వాళ్ళందరూ కలిపి వెళ్ళాము. మేము మార్నింగ్ బయలుదేరాము. ఒక 3 అవర్స్ అలా పట్టేసిందండి. సైడ్ చూసారు కదా, ఇక్కడంట చెరుకు రసము ఇలాగా ఎడ్లు బండి ఉంటుంది కదా, ఎడ్లు ఉంటాయి కదండి, వాటితో చుట్టూరు మన గానుగ ఎలా తీస్తామో ఆ టైప్లో తీస్తున్నారు చెరుకు రసాన్ని. ఇంకా ఇది రిటర్న్లో ఆగుదామని చెప్పి మేము డైరెక్ట్ అయితే గుడికి వెళ్ళిపోయాము. ఇది కొంచెం అక్కట్లో ఇది ఒక్కటే కొంచెం దగ్గరగా ఉందని, ఇంక ఏదైనా సరే ఒక నైట్ అంతా అక్కడ నైట్ అయిపోతుందంటే వెళ్ళడానికి. ఎక్కువ లేడీసే కదా వెళ్ళాము. నెక్స్ట్ ఫ్యామిలీతో వస్తే ఇంకా అలా వెళ్దామని చెప్పి ఇంకా ఇది ఒక్క టెంపుల్కి అయితే వచ్చాము. ఆ రోజు శనివారం పడటం మేము ఇంకా శనీశ్వరుని దర్శనం అయితే చేసుకున్నామండి. ముందు మేము స్ట్రైట్గా ఇలా వెళ్ళిపోయాము. అయితే ఇలా కాదు, మళ్ళీ వెనక్కి వెళ్ళి అండర్ గ్రౌండ్ ఉంటుంది అక్కడి నుంచి వెళ్ళమన్నారు. మళ్ళీ రిటర్న్ అయ్యి వెనక్కి వచ్చేసాము. ఇంక ఇక్కడ అడిగితే బ్యాక్ వెళ్ళి అక్కడి నుంచి అండర్ గ్రౌండ్ నుంచి పంపిస్తున్నారంటే మళ్ళీ మేము బ్యాక్ తిరిగేసి ఇంకా అక్కడ అలా అయితే వెళ్ళాము. చూసారు కదా ఇక్కడ ఎంత విశాలంగా ఉందో, చాలా పెద్ద పెద్ద టెంపుల్స్ అయితే ఉన్నాయండి.
మేము సప్తశృంగి ఆలయం ఇవన్నీ వెళ్దాం అనుకున్నాం కానీ అవి చాలా లాంగ్ అంట. మనం నైట్ అంతా మళ్ళీ జర్నీలో ఉండాలని చెప్పి ఇంకా భయపడి వెళ్ళలేదు. ఏ గుడికి వెళ్ళాలన్నా కొంచెం లాంగ్ ఉన్నాయి షిరిడి నుంచి అయితే. ఇది ఒక్కటే కొంచెం దగ్గర అనిపించింది మాకు. ఇది ఒక్కటైతే చూసి వచ్చేసాము. ఇంకా చూసారు కదా, ఇలా అండర్ గ్రౌండ్ నుంచి వెళ్ళాలి. ఇలా లోపల నుంచి మనం శనీశ్వర ఆలయంకి అయితే వెళ్ళొచ్చు. చాలా బాగున్నాయండి టెంపుల్స్ అయితే, చాలా బాగున్నాయి. ఒక్కసారైనా వెళ్ళాలి. అంటే అందరూ వెళ్ళే ఉంటారు, ఎవరైనా చూడకపోతే మాత్రం తప్పకుండా వెళ్ళాలి షిరిడి అయితేని. ఇంక మేము ఈ షిరిడి ఇక్కడ టెంపుల్ చూసుకున్న తర్వాత రిటర్న్లో ఒక 3-4 చిన్న చిన్న దేవాలయాలు అయితే దర్శనం చేసుకుని వెళ్ళామండి. ఇంక ఇలాగా కింద నుంచి నడుచుకుని అయితే వెళ్ళాము. మధ్యలో మనకి ఇక్కడ కాలు కడుక్కోవటానికి కూడా ఉంటుంది. అక్కడ కాలు కడుక్కుని అక్కడి నుంచి మనం దర్శనానికి అయితే వెళ్ళాలి. ఇక్కడే మనకి స్క్రీన్ మీద లైవ్లో కూడా చూపిస్తున్నారు. స్వామివారికి ఆ నూనెతోటి అభిషేకం చేసేదంతా కూడా లైవ్లో చూపిస్తున్నారు. చూసారు కదా, ఇక్కడ చుట్టూరు కూడా ఇంకా అండర్ గ్రౌండ్ లైట్లతోటి అలాగా పెట్టారు. ఇంక ఇక్కడి నుంచి ఇలా స్టార్ట్ అయ్యి మేము ఇక్కడ చూసారా లైవ్లో చూపిస్తున్నారు కదా.
మేము షిరిడిలో స్టార్ట్ అయినప్పటికే 8:30 9 అయిపోవడం వల్ల మేము కరెక్ట్గా 12 o'clock అలా వెళ్ళామండి. ఆ టైంకి అయితే ఇంకా హారతి టైం కదా, ఇంకా హారతి టైంకి అయితే కరెక్ట్గా చేరుకున్నాము.
ఇంకా 12కి హారతికి అయితే అందుకున్నాము. అక్కడ హారతి ఇస్తున్నారు. కరెక్ట్గా ఆ టైంకి వెళ్ళాము. ఫుల్ రష్గా అయితే ఉంది జనాలతోటి. ఇక్కడే కాలు కడుక్కొని ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యాము. ఇక్కడ కొబ్బరికాయ ఇంకా నూనె అన్నీ కూడా మనం ఇక్కడ తీసేసుకుని వెళ్ళవచ్చు, మనం నూనె గట్ట వేయాలనుకుంటే. ఇంక మేము ఆ రోజు నూనె గట్ట ఏమీ వేయకుండా మామూలుగా దర్శించుకుని వచ్చేసామండి. ఇంకా అక్కడ జిల్లేడాకులు కూడా అమ్ముతున్నారు మధ్యలో కూడా. ఇక్కడ కొన్ని కొన్ని పిక్స్ తీసుకుంటూ వెళ్ళాము. చూసారు కదా, ఇక్కడ ఆయిల్ కట్టా సేల్ చేసే కౌంటర్లు ఉన్నాయి సైడ్లో. ఇంక ఇక్కడి నుంచి అయితే ఇలా ఎంట్రీ ఉంది. ఇక్కడ టెంపుల్స్ కూడా చాలా బాగున్నాయండి. చాలా విశాలంగా అయితే కట్టారు ప్రతి టెంపుల్ని కూడాని. ఇంకా చాలా ఆహ్లాదంగా అనిపించింది మాకు ఇక్కడ. ఇక్కడ లైన్స్ ఉంది కదా, ఈ లైన్ నుంచి ఇలా వెళ్ళాలి. లేడీస్ ఒక లైను, జెంట్స్కి ఒక లైన్ ఉంటుంది.
ఇంక ఇక్కడ జిల్లేడాకులు ఇక్కడ పట్టుకెళ్ళిన వాళ్ళైతే ఇక్కడ పెట్టేస్తున్నారు. జిల్లేడాకులు మాలలాగా వేస్తున్నారు. ఇంకొంచెం ముందుకు వెళ్తే ఇంకా ఆయిల్ కూడా అక్కడ కింద నుంచి వేసే వాళ్ళు వెళ్తున్నారు. కొంతమంది విగ్రహం దగ్గరికి వెళ్ళి వెళ్తున్నారండి. కానీ మేము కరెక్ట్గా హారతి టైంకి వెళ్ళాం కదా, అసలు జనాలతోటి ఖాళీ లేదండి. ఇంకా దూరం నుంచి అలా దర్శనం చేసుకుని వెళ్ళాము. ఇంకా నువ్వులు గట్రా ఏమైనా ఉంటే కిందన హోల్స్ లాగా కిందన ఇచ్చారు, అక్కడ వేసేస్తున్నారు. చాలా బాగా అలంకరించారు అక్కడ. అక్కడ ఓపెన్గానే ఉంటారు స్వామి అండి. పైన ఏమి గోపురం ఏమి ఉండదు, ఓపెన్గానే ఉంటారు శనీశ్వరుడు. చూసారు కదా, చాలా పెద్ద ప్లేస్లోనే విశాలంగా ఉందండి అక్కడ అంతానే. ఇంక ఇలా స్వామిని దర్శించుకున్నాము. ఇంకా ముందున ఒక మండపం ఉంటే ఆ మండపం దగ్గరికి వెళ్ళిపోయాము. అక్కడి నుంచి అయితే మనకు చూడడానికి ఖాళీగా ఉందని చెప్పి కాసేపు హారతి అయ్యే వరకు అక్కడ ఉన్నాము. ఇంక ఇలా దర్శించుకొని ఇంకా రిటర్న్ అయితే మళ్ళీ అదే రూట్లో మనం అండర్ గ్రౌండ్ నుంచే మళ్ళీ బయటకు వచ్చేయాలి. మధ్యలో స్తూపం చూసారు కదా, ఇక్కడ అంతా కూడా మొత్తం చాలా పెద్దగా ఉంది. ఇంకా అక్కడ నుంచి మధ్యలో అమ్మవారి గుడి కట్ట ఉంటుందండి, అక్కడ అన్నీ దర్శించుకుని వచ్చాము. కింద పైన ఒక అమ్మవారు ఉంటారు, అక్కడ చీర జాకెట్ ఇచ్చేసుకుని అక్కడ పూజ చేయించుకున్న తర్వాత ఆవిడ ముందుగానే ఒక లోతుగానండి ఒక నూతిలాగా ఉన్నది. ఆ మధ్యలో చిన్న బిందె పెట్టారు. అవంట మనం మనసులో కోరిక అనుకుని చిల్లర కాయిన్స్ అందులో వేస్తే బిందెలో కరెక్ట్గా పడితే మంచిది అంటున్నారు. అలా చాలామంది ట్రై చేశారు. నాకైతే 3 టైమ్స్ అయితే పడిందండి. వెంట వెంటనే పడలేదు, 3 టైమ్స్ అయితే పడింది. అలా వేస్తూనే ఉన్నాము ఇంకా వచ్చే వరకుని. ఇక్కడేనండి కిందన మధ్యలో ఒక బిందెలాగా చిన్న హోల్తో ఉందండి. ఇక్కడ పైనుంచి మన హోల్లో పడేలాగా అయితే వేయాలి చిల్లర కాయిన్స్. కొంతమంది అయితే 100 రూపీస్, 10 రూపీస్ అలా వేస్తూనే ఉన్నారు. చాలామంది ట్రై చేసాము, అందరికీ పడిందండి. ఇలా అయిన తర్వాత మరలా కిందన అమ్మవారు ఉంటారండి. ఆ కిందకి వెళ్ళి అక్కడ కూడా దర్శనం చేసుకున్నాము. ఇక్కడ చిన్న హోల్లోంచి చూసినట్టు చూడాలి, ఇక్కడ అమ్మవారు విగ్రహం అయితే కనిపిస్తుంది. ఇలా దర్శించుకొని ఇంకా బయటకైతే వచ్చేసాము కింద నుంచి.
ఇలాగా పైనుంచి దిగాం కదా, ఈ పక్క నుంచి మళ్ళీ బయటకు అయితే వచ్చేసాము. ఇక్కడ కూడా చాలా ప్రశాంతంగా ఉందండి. ఇంక ఇలా మధ్యలో అమ్మవారిని దర్శించుకున్న తర్వాత మరలా చిన్న చిన్న ఆలయాలు అయితే ఇంకా దర్శించుకున్నాం మధ్యలోని. చూసారు కదా, ఇదే టెంపుల్ అండి బయట వైపు. నెక్స్ట్ అయితే మేము ఇంకా మధ్యలో ఆగి ఇక్కడ చెరుకు రసం అయితే తాగాము. ఇక్కడ ఉయ్యాల్లో కట్టారండి, టైర్లతోటి ఉయ్యాల్లో కట్టారు. ఇంకా అక్కడ కూర్చుని కాసేపు అయితే చెరుకు రసం తాగి మరలా అయితే స్టార్ట్ అయ్యాము. ఇక్కడ అందరూ కూడా చాలా ఫొటోస్ అయితే తీయించుకున్నాము. ఇంకా మా పిన్ని వాళ్ళు, మా సిస్టర్స్ అందరూ కలిపి ఫొటోస్ అయితే తీయించుకున్నామండి. ఇంకా షిరిడి ట్రిప్ అయితే చాలా ఎంజాయ్ చేసాము. మధ్యలో ఇక్కడ ఈశ్వరుడు ఆలయం ఉంది. ఇక్కడ దగ్గరికే వెళ్ళి శివయ్య దగ్గరికి వెళ్ళి దర్శించుకోవచ్చు. ఇక్కడ టెంపుల్ దగ్గర కూడా ఆపారు, ఇక్కడ కూడా దర్శించుకున్నాము. ఏ టెంపుల్కి వెళ్ళినా కూడా చాలా విశాలంగా పెద్ద పెద్ద ఆలయాలు అయితే ఉన్నాయండి. ఇంక ఇలా దర్శించుకున్న తర్వాత ఇక్కడ కూడా కొన్ని కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము. ఇంకా మా మొత్తం వెళ్ళిన వాళ్ళందరం కూడాని. ఇంకా నెక్స్ట్ డే అయితే మేము ఓల్డ్ షిరిడి అయితే వెళ్ళామండి. ఇంకా అక్కడైతే చాలా ఎంజాయ్ చేశారు అందరూ కూడాని. ఇక్కడ మొత్తం బాబా ఉండే గ్రామం అంట ఇదంతా కూడాని. ఇవి ఇంకా నిజంగా బాబా అప్పుడు నివసించిన ప్రాంతం అంతా కూడా చాలా బాగుంది. అక్కడి నుంచి ఇంకా మొత్తం పైనుంచి మనకి రోప్ అన్నీ కూడా ఉన్నాయండి. పైనుంచి మొత్తం షిరిడి అంతా కనిపిస్తుంది. అదే ఓల్డ్ షిరిడి అంతా చుట్టూరు ఉన్నదంతా కనిపిస్తుంది. ఇంక ఇవన్నీ కూడా ఎక్కాం, బాగా ఎంజాయ్ చేసామండి. చిన్న ట్రాక్ లాగా ఉంటే ఆ ట్రాక్ ఎక్కడానికి కొంచెం భయపడ్డారు, కానీ అదేంటంటే ఊగుతుందని చెప్పి ఎక్కిన తర్వాత ఇంకా అందరూ అరుపులు అరుపులు. తర్వాత ఇంకా రోప్వే అయితే ఎక్కాము. ఈ రోప్వే ఎక్కిన తర్వాత ఇంకా అక్కడ కూడా కొన్ని కొన్ని పిక్స్ తీసుకున్నాం అందరూ కూడా.
ఇంక ఇలాగా అయిన తర్వాత ఇంకా రిటర్న్లోనండి ఇక్కడే శారీస్ అయితే తీసుకున్నాం. అక్కడ కూడా షాపింగ్ కూడా వెళ్ళాం. షిరిడిలో కూడా షాపింగ్ అయితే వదలలేదు లేడీస్ కదా. ఇంకా అక్కడ పైతాని బాగా ఫేమస్ అంట. ఇంకా అక్కడైతే అందరూ కూడా శారీస్ అయితే తీసుకున్నారు. పైతాని శారీస్ అని అక్కడ తీసుకున్నాము. ఇంకా షాపింగ్ కూడా అయిపోయింది మాకు అక్కడ. ఇలా మొత్తం అందరూ కూడా ఎక్కి ఫుల్ ఎంజాయ్ చేశారండి. మాకైతే మొత్తం 3 దర్శనాలు అయితే జరిగినవి బాబా దర్శనాలు అయితే. ఇంకా 60 ఇయర్స్ దాటిన వాళ్ళైతే ఎన్నిసార్లైనా దర్శించుకోవచ్చు. వాళ్ళతో ఇంకొకరిని పంపిస్తున్నారు. ఇంకా మనకైతే మామూలుగా అయితే ఇంకా ఒక 3 అవర్స్ అలా పట్టేస్తుందని చెప్పి మేము ఆన్లైన్లో తీసుకున్నాం కదండి. హారతికి, ఆ హారతి ద్వారా ఒకటి వెళ్ళాము, ఫ్రీ దర్శనంకి ఒకటి వెళ్ళాము. మళ్ళీ 200 రూపీస్ దర్శనంకి ఒకసారి వెళ్ళామండి. ఇలా 3 టైమ్స్ అయితే బాబా దర్శనం అయితే చేసుకున్నాము. మాకు హారతి కూడా లక్షవారం పడడం వల్ల చాలా బాగా జరిగింది. ఇంకా దర్శనం అయితే చాలా బాగా జరిగినాయి. ఇంకా చుట్టూరు కూడా మొత్తం అన్నీ కూడా చూసుకుని ప్రశాంతంగా కూర్చుని చాలా బాగా దర్శనాలు అయితే అందరికి కూడా ఇంకా బాబా అయితే అలా కనిపించారు.
ఇంకా ప్రతి ఇయర్ కూడా ఇలానే వెళ్ళాలనుకుంటున్నాము. ఆ బాబా దయ వల్ల మాకు ప్రతి సంవత్సరం అనుగ్రహం కలిగించాలని కోరుకుంటున్నాము. షిరిడి వెళ్ళిన ప్రతి ఒక్కరు అయితే ఓల్డ్ షిరిడి అయితే తప్పకుండా వెళ్ళండి. ఇంకా అక్కడ ప్రతిదీ కూడా బాబా నివసించిన గ్రామం అది. ఇంకా విగ్రహాలు అవన్నీ చూస్తుంటే బొమ్మలు నిజంగా పాత అప్పుడు బాబా నివసించినవి అన్నీ కూడా గుర్తొస్తాయి. ఇంకా ప్రతి పిక్కు కూడా మనకి నిజంగా మనుషులే అన్నట్టుగా అనిపించింది. చాలా బాగుందండి. ఒక్కసారి అయితే మీరు తప్పకుండా ఓల్డ్ షిరిడి కూడా వెళ్ళి రావాలి. ఇలా ఎంజాయ్ చేసామండి. ఇంకా అక్కడ కొన్ని కొన్ని పిక్స్ తీసుకున్నాము ఇలాగ. ఇంకా అక్కడ కూడా కొంచెం కొన్ని మనకి అక్కడ ఫోటో స్పాట్స్ అని అక్కడ ఉన్నాయి. అక్కడ కొన్ని కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము.
ఇంక ఇక్కడి నుంచి అయితే మేము ఇంకా స్టార్ట్ అయిపోయామండి. మాకు ఇంకా నెక్స్ట్ డే అయితే మాకు ఒక లాస్ట్ రోజు అయితే బాబా దర్శనం చేసేసుకుని ఇంకా బాబాకి చెప్పి వచ్చేసి స్టార్ట్ అయ్యాము. మళ్ళీ ఈవినింగ్ మాకు 5 o'clockకి ట్రైన్ అయితే ఉంది. ఇంకా స్టేషన్కి అయితే వచ్చేసాం అందరం కూడా. లగేజ్ చూసారు కదా, ఒక్కొక్కరికి 3 బ్యాగ్స్ ఉన్నాయి. లగేజ్ అయితే ఫుల్గా ఉంది. జనాలు తక్కువ, లగేజ్ ఎక్కువ అయిపోయింది మాకు. అందరూ లేడీస్మే కదా, ఒక చిన్నాన్నగారు తప్ప అందరూ లేడీస్మే. ఇంకా అలా స్టేషన్కి అయితే వచ్చేసాము 5 o'clockకి.
ఇంకా షిరిడి వదిలి రావాలంటే చాలా కష్టంగా అనిపించిందండి. అంతలా ఎంజాయ్ చేసాము. దర్శనం కూడా ఎక్కడ కూడా బాబా ఎక్కడ కూడా మాకు ఆటంకాలు కలిగించలేదు, చాలా బాగా జరిగింది. ఇంకా అలాగే మా వదిన బర్త్డే ఉంది. ఇంకా మా అక్కగారు అమ్మ హైదరాబాద్లో ఉంది. తను అక్కడ హైదరాబాద్ వచ్చిన తర్వాత తను మా చెల్లిగారు అబ్బాయి ఉంటాడు, వాళ్ళిద్దరు కలిపి కేక్ అయితే పట్టుకొచ్చారు. ఇంకా ట్రైన్లోనే తనకి కేకు కటింగ్ చేయించి ఇంకా బర్త్డే అయితే అక్కడ చేయించి, అంటే ముందు రోజు అయిపోయిందండి షిరిడిలోని, కానీ అక్కడ మాకు కేక్ అయితే ఎక్కడ కనిపించక కట్ చేయించలేదు. ఇంకా ట్రైన్లో వాళ్ళు తీసుకురావడం, మా చెల్లిగారు అబ్బాయి ఇక్కడ తీసుకొచ్చారు. ఇంకా కేక్ కటింగ్ అయితే అక్కడ చేసాము. అక్కడి నుంచి మా గారు అమ్మాయి కూడా సేమియా చేసుకుని తీసుకొచ్చింది. తను జాబ్ చేస్తుంది, కానీ ఫస్ట్ టైం చేయడం, ఇంకా అందరూ కూడా సరదాగా చాలా బాగుందని చెప్పాము. ఇంకా అక్కడైతే వాళ్ళు దిగిపోయారు. ఇంకా నెక్స్ట్ డే అయితే మేము డైరెక్ట్ వైజాగ్ వచ్చేద్దామని చెప్పి ట్రైన్ టికెట్ తీసుకున్నాం. కానీ ట్రైన్ లేట్ అవడం వల్ల నాకు రాజమండ్రి నుంచి వైజాగ్ చేసుకున్న ట్రైన్ అయితే మిస్ అయిపోయిందండి. ఇంక నెక్స్ట్ డే అయితే నేను స్టార్ట్ అయ్యాను. ఇంకా అక్కడ ఉండిపోయి నెక్స్ట్ డే మార్నింగ్ బయలుదేరి వచ్చాను. ఇంకా వచ్చిన రోజున బాబాకైతే ఇలాగ దీపారాధన అయితే చేసుకున్నానండి. చూసారు కదా, మా షిరిడి ట్రిప్ అయితే ఇలా సాగింది, చాలా బాగా జరిగింది. కానీ ఎక్కువ మెంబర్స్ వెళ్తేనే చాలా హ్యాపీగా జరుగుతుంది. ఇంకా బాబా కూడా ప్రతి అడుగడుగునా కూడా కాపాడుతూనే ఉన్నారు, ఎక్కడ కూడా ఏ ఆటంకం కూడా రాకుండా చూసుకున్నారండి. ఇంకా నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దామా. Please subscribe to my channel. Thank you friends.